నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. August 15th నుంచి ఏపీ వాసులకు కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ తెలుపబోతుంది. ఆగస్ట్ 15th స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక సంచలన తీర్పు అయితే తీసుకుంది, ప్రజలకు అమలు చేయబోతుంది. వీళ్ళే కూటమి ప్రభుత్వం వాళ్ళు గతంలో వీళ్ళు అధికారంలోకి రావడానికి ఏదైతే మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు చేసే దిశగా ఆ రోజు 3 పథకాలు అమలు చేయబోతున్నారంట. 3 schemes on August 15th. First, free bus for ladies, మహిళల కొరకు బస్సు ప్రయాణం. 2, అన్నా క్యాంటీన్. 3, తల్లికి వందనం, అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున ఇవ్వడానికి. ఈ 3 స్కీమ్స్ ఆగస్టు 15న ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఒకటి మొదటిది ఫ్రీ బస్సు ఆడవాళ్ళకి, అన్నా క్యాంటీన్లు మొదట 100 చోట్ల, తర్వాత తల్లికి వందనం సంవత్సరానికి 20,000 మంది, ఎంతమంది ఉంటే అంతమందికి. ఈ 3 స్కీమ్స్ ఆగస్టు 15th నుంచి కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఇప్పటికే ఈ ఫ్రీ బస్ జర్నీ మీద ఇటు కర్ణాటకకి తెలంగాణ వాళ్ళతో ఈ ప్రభుత్వం మాట్లాడుతున్నారు, సంప్రదింపులు జరుపుతున్నారు. దాని విధి విధానాలు ఏంటి, ఎలా ఇవ్వాలి, అక్కడ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా లేకపోతే మహాలక్ష్మి కార్డు తీసుకొచ్చి ఇవ్వాలి, ఈ దిశగా చేస్తున్నారు. దీని వరంగా రాష్ట్ర ఖజానాకు నెలకి 250 కోట్లు భారం పడబోతుంది. అంటే గవర్నమెంట్ ఆర్టీసీకి పే చేయాలి 250 crores per month, అంటే సంవత్సరానికి 2500 కోట్ల పైనే. దీని గురించి విధి విధానాలు చేయబోతున్నారు. నెక్స్ట్ అన్నా క్యాంటీన్లు, దీనికి కూడా ఆల్మోస్ట్ మంత్లీ ఒక 100 కోట్లు అయ్యే ఛాన్స్ ఉందంట. తల్లికి వందనం ఇయర్లీ, ఇది కూడా 1000 కోట్లు దాటే ఉంది. సో దీనివల్ల సంవత్సరం ఖజానాకి ఎంత భారం పడుతుంది, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, వీటి గురించి సంప్రదింపులు చెప్తున్నారంట. ఈ బస్ స్కీమ్ బాగానే ఇచ్చారు, కానీ తెలంగాణ కర్ణాటకలో ఫెయిల్ అయిపోయింది. కర్ణాటక తెలంగాణలో ఫెయిల్ అయిపోయింది ఈ స్కీము. మిస్యూజ్ చేసేసుకుంటున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టుకుంటున్నారు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే 50% రాయితీ ఇవ్వాలి. రాయితీ ఫ్రీ ఇచ్చేస్తే ఏమవుతుంది, ఇష్టం రీతిలో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే చూసుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ స్కీమ్ ఎప్పుడైతే పెట్టారో మహిళలు మగవాళ్ళు కొట్టుకుంటున్నారు. భర్తతో గొడవతే భార్య అలాగే ఎక్కడికో వెళ్ళిపోతుంది. మిస్యూజ్ చాలా జరిగింది. ఈ ప్రభుత్వం అయినా కనీసం ఫోకస్ చేసి విధి విధానాలు ఎలా ఉన్నాయి, అమలు చేస్తే ఎలా, దీని గురించి సమీక్షించండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఓకే, తల్లికి వందనం కూడా ఓకే, బట్ ఈ ఫ్రీ బస్ ఏదైతే స్కీమ్ ఉందో దీని గురించి అయితే ఒకసారి ఫోకస్ చేయండి. రూల్స్ ఇస్తున్నారు, బాగానే ఉంది. మనకి ఎప్పుడైనా ఒకరికి సాల్వ్ పని చేసామంటే అది సాల్వ్ అవ్వాలి కానీ స్టార్ట్ అవ్వకూడదు. ఆ దిశగా వెళ్ళండి. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో కొంచెం 50-50గా నడుస్తుంది అక్కడ. ఈ మిస్టేక్ ఆంధ్ర రాష్ట్రంలో జరగకుండా చూడండి. ఇప్పుడు ఈ అమలు చేస్తున్నామని రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ మంత్రి తెలుపుకుని వచ్చారు. మరొకసారి సమీక్షించి చేసి ఇది చేస్తే బాగుంటున్నా, చేస్తే ఎలా బాగుంటున్నా, చేయకపోతే బాగుంటున్నా, ఎలా బాగుంటున్నా, ఒకటికి రెండు సార్లు చేసుకుని నిర్ణయం తీసుకోండి. లేదా చాలా అంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇదే మీకు మచ్చపడే అవకాశం ఉంది చిట్ట చివరిలో ఎన్నికల్లో. దీని గురించి ఒకసారి మరీ ఫోకస్ చేసి రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే దిశగా వెళ్ళైతే చేయండి. 50% రాయితీ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తారబ్బా, దానికి డీజిల్ ఎవరిస్తారు, ఇన్సూరెన్స్ ఎవరిస్తారు, జీతాలు ఎవరిస్తారు, మెయింటెనెన్స్ ఎవరిస్తారు, రోడ్ ట్యాక్స్లు ఎవరు కడతారు, ఇవన్నీ చేయాలి కదా. ఒక బస్సు రోడ్డు మీద వెళ్తుంటే ఇవన్నీ ఫ్రీగా ఇస్తుంటే జనాలు వాడుకుని దొబ్బుతుంటే మేము అందుకే అంటున్నాం, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రెండు తప్ప ఏమి ఫ్రీగా ఇవ్వకూడదు. స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా వీటి గురించి బాగా ఫోకస్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటారండి. లేదా మీకు చిట్ట చివరిలో ఇది ఒక చెరుగు పని మచ్చగా మిగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటున్నాను. ఇది సలహా అంటారా, సూచన అనుకుంటారా, అది మీ ఇష్టం. దీని గురించి మరొకసారి పునః సమీక్షించి రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒకసారి విధి విధానాలు తీసుకుంటే మంచిదని జనం తరపున మా అభిప్రాయం. చూద్దాం మీరు ఏ నిర్ణయాలు తీసుకుని ఏం అమలు చేస్తారా ఏంటా అనేది. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.